Hello all, welcome to my channel. Video చూసే ముందు please like, share, subscribe my channel. మంచి ఇంట్రెస్టింగ్ న్యూస్తోనైతే మీ ముందుకు వచ్చాను. మనీష్ అయితే ఏడ్చాడంట. మేబీ నిన్న ఏమంటారు నా మేబీ సృష్టి ఎలిమినేట్ అయినందుకు ఏమో తెలీదు, మనీష్ ఏడ్చాడు. ఇంకొకటి, హరీష్ గారు నేను ఇంట్లో ఉండను బిగ్ బాస్, మా ఇంటికి వెళ్ళిపోతానని కెమెరాస్తో మాట్లాడాడంట. ఫుడ్ కూడా తినలేదంట. అప్పుడు బిగ్ బాస్ కన్ఫెషన్ రూమ్కి హరీష్ని పిలిచాడంట. ఎందుకు ఏడ్చాడు, ఎందుకు పిలిచాడు, ప్రతిదీ మనకి ఈరోజు ఎపిసోడ్లో టెలికాస్ట్ అవుతుంది. నెక్స్ట్ నామినేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఏంటి నామినేషన్ ప్రాసెస్ అంటే, పెయింట్ పెయింట్ ఎవరినైతే మీరు నామినేట్ చేద్దాం అనుకుంటున్నారో అలా ఇద్దరి ఫేసెస్కి పెయింట్ పూసి నామినేట్ చేయాలి. అలా ఒక్కరు ఇద్దరిని నామినేట్ చేయాలి. అలా ఇప్పటి వరకు నాకు తెలిసిన ప్రకారం ప్రకారం ఎవరు ఎవరిని నామినేట్ చేశారనేసి మీతో చెప్తాను. ఫస్ట్ మనీష్, రీతు చౌదరి అండ్ భరణిని నామినేట్ చేశారు. డెమాన్ పవన్ హరీష్ అండ్ ఫ్లోరాని నామినేట్ చేశారు. రీతు చౌదరి ఫ్లోరా అండ్ భరణిని నామినేట్ చేస్తుంది. ప్రియా భరణి అండ్ ఫ్లోరాని నామినేట్ చేస్తుంది. సుమన్ శెట్టి ప్రియా అండ్ మనీష్ని నామినేట్ చేస్తాడు. రాము హరీష్ అండ్ పవన్ కళ్యాణ్ని నామినేట్ చేస్తాడు. తనూజ హరీష్ అండ్ ఫ్లోరాని నామినేట్ చేస్తుంది. ఇది ఇప్పటి వరకు నాకు తెలిసిన nomination process and nominated contestants అనమాట. ఇంకా ఎంతమంది, ఇంకా కొంతమంది నామినేట్ చేసేది ఉంది. ఇంకెవరు ఎవరిని నామినేట్ చేశారు అనేసి నాకు తెలిసిన వెంటనే మీతో షేర్ చేసుకుంటాను. Thank you for watching. దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.